ఈ ఉగ్రవాదులు అందరి దగ్గరికి వచ్చి తమ మతాన్ని అడిగారు. తర్వాత వాళ్ళ ప్యాంట్స్ని విప్పి తన ప్రైవేట్ పార్ట్ని చూసి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని మరీ వాళ్ళు అత్యంత కిరాతకంగా అందరినీ చంపేశారు.
అతను మాత్రం పరిగెత్తమని మా పిల్లల్ని వీళ్ళని పంపించేశారు. నేను మా హస్బెండ్ పరిగెత్తే లోపల ఇటుపక్క ఒకరిని కాల్ చేశారు, ఇటుపక్క ఒకరిని కాల్ చేశారు, ఇటుపక్క ఒకరిని కాల్ చేశారు.
ఈసారి కొట్టే దెబ్బకి పాకిస్తాన్ కోలుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇది పక్కా రాసి పెట్టుకోండి.
శేఖర్, నువ్వు హిందువులు మర్చిపోతున్నావు. కాదు, హిందూ కాదు. నీ పిల్లల రక్తం ఉంది సర్వ కాదు, హిందువులు కాదు, ముస్లింలు కాదు, మేము ఏమీ కావు. మేము భారతీయులు రా. హిందువులు తప్ప రాసిన ఖురాన్లో లేక ముస్లిం తప్ప రాసిన గీతలో.
మన ఇండియాలో అందమైన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది కాశ్మీర్ అని చెప్తారు. దాన్ని స్వర్గం అని పిలుస్తూ ఉంటారు. పహల్గాంలోని బైసరన్ మెడోస్, అక్కడ సంతోషంగా నవ్వుతూ కుటుంబంతో గడిపే క్షణాలు. కానీ ఏప్రిల్ 22, 2025న ఆ స్వర్గం రక్తపు మడుగుగా మారింది. 26 అమాయక ప్రాణాలు, కన్నీళ్లు, విషాదం, కోపం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది ఆ దారుణమైన ఉగ్రదాడి గురించి. ఇది కేవలం వార్త అయితే కాదు, ఇది మన దేశం మీద దాడి. ఈ వీడియో చూసిన తర్వాత నీకు రక్తం ఉడకకపోతే నీవు మనిషివే కాదు. ఈ వీడియో నిన్ను ఖచ్చితంగా కదిలిస్తుంది, కోపంతో రగిలిస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి. ఏప్రిల్ 22, 2025 మధ్యాహ్నం 2:50 అవుతుంది. పహల్గాంలోని బైసరన్ మెడోస్ అనే ప్రశాంతమైన పర్యాటక స్థలం. వందలాది మంది టూరిస్టులు, కుటుంబాలు, పిల్లలు, వృద్ధులు సంతోషంగా సమయం గడుపుతున్నారు. కానీ అకస్మాత్తుగా నరకం బయటికి వచ్చింది. 5-6 మంది ఉగ్రవాదులు M4 ఇంకా AK-47 గన్లతో అక్కడికి వచ్చారు. ఇంకా వాళ్ళు ఇండియన్ యూనిఫామ్ అంటే ఇండియన్ ఆర్మీ యూనిఫామ్తో అక్కడికి వచ్చారు. వాళ్ళు ఎవరినీ వదలలేదు. ఈ దాడి యాదృచ్ఛికం కాదు. వాళ్ళు హిందువులని టార్గెట్ చేశారు. పేర్లు అడిగారు, మతాన్ని చెప్పమన్నారు, కలీమా చదవమని బలవంతం చేశారు. హిందువులను గుర్తించి కిరాతకంగా కాల్చి చంపారు. 26 మంది, అందులో ఇద్దరు విదేశీ టూరిస్టులు కూడా ఉన్నారు. ఒక నేవీ అధికారి, ఇంకా ఇంటెలిజెన్స్ అధికారి కూడా ఉన్నారు. అందరూ ఈ దారుణంలో ప్రాణాలైతే కోల్పోయారు. ఈ దాడి వెనుక ఉన్నది TRF. ఇది ఒక పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ అని అందరికీ తెలిసిన విషయమే. ఈ దాడి 2008 ముంబై దాడుల తర్వాత అత్యంత ఘోరమైన దాడి. ఈ 26 మంది కేవలం సంఖ్యలు కాదు, వాళ్ళు మనలాంటి మనుషులు, కలలు కన్నవాళ్ళు, కుటుంబాలని ప్రేమించిన వాళ్ళు. మంజునాథ్ రావు శివమొగ్గ నుండి అతని భార్య తన కొడుకుతో కాశ్మీర్ స్వర్గాన్ని చూడాలని వచ్చారు. కానీ ఆ ఉగ్రవాదులు అతన్ని కాల్చి చంపేశారు. అది కూడా వాళ్ళ భార్య అయిన పల్లవి కళ్ళ ముందే. ఆమె ఏడుస్తూ చెప్పింది, నా భర్త చనిపోయాడు, నన్ను కూడా చంపమని వేడుకుంది. కానీ వాళ్ళు నిన్ను చంపము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, ఇదంతా మీ మోడీకి వెళ్ళి చెప్పుకో అని చెప్పారు.
ఇది విన్నాక మీ రక్తం మరిగిపోతుంది కదా. ఇంకొకతను వినయ్ నర్వాల్. ఈయన 26 ఏళ్ల నేవీ అధికారి. వివాహమై ఒక వారం కూడా కాలేదు. అతను హర్యానా నుండి వచ్చి సెలవుల్లో ఉన్నాడు. కానీ ఈ కిరాతకులు అతని జీవితాన్ని హరించేశారు. అతని తండ్రి ఇలా అయితే చెప్పాడు, నా కొడుకు ధైర్యంగా చనిపోయాడు, కానీ ఈ నష్టం భరించలేనిది అని వాళ్ళ తండ్రి చాలా బాధపడ్డాడు. ఇంకా తన భార్య గురించి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే తనని చూస్తుంటే మన గుండె తరుక్కుపోతుంది. ఇంకొకళ్ళు సుశీల్. ఇతను ఇండోర్ నుండి. ఉగ్రవాదులు అతన్ని కలీమా చదవమన్నారు. అతను తన మతాన్ని కూడా చెప్పారు. కానీ వాళ్ళు కనికరం చూపలేదు, దారుణంగా చంపేశారు. అతని కూతురు ఆకాంక్ష గాయాలతో బయటపడింది. కానీ ఆమె తండ్రిని కోల్పోయింది. ఈ ఉగ్రవాదులు అందరి దగ్గరికి వచ్చి తమ మతాన్ని అడిగారు. తర్వాత వాళ్ళ ప్యాంట్స్ ని విప్పి తన ప్రైవేట్ పార్ట్ ని చూసి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని మరీ వాళ్ళు అత్యంత కిరాతకంగా అందరినీ చంపేశారు. అది కూడా అందరి మగవాళ్ళనే చంపేశారు, ఆడవాళ్ళని మాత్రం వదిలేశారు. ఇది విన్న తర్వాత నీ గుండెల్లో కోపం రగలకపోతే నీవు అసలు ఇండియనే కాదు. ఈ అమాయకులను చంపిన ఆ రాక్షసులు ఇంకా బయట తిరుగుతున్నారు. మనం నిశ్శబ్దంగా ఉంటామా? లేదు, ఆల్రెడీ మన గవర్నమెంట్ స్టార్ట్ చేసేసింది. టిఆర్ఎఫ్ అనే సంస్థ పాకిస్తాన్ నుండి నిధులు, ఆయుధాలు, శిక్షణ పొందుతుంది. వీళ్ళ లక్ష్యం కాశ్మీర్ను ఆక్రమించడం, తర్వాత భారత్ని బలహీనపరచడం. వీళ్ళలో ఇద్దరు కాశ్మీర్ ఉగ్రవాదులు అయితే ఉన్నారు. వీళ్ళతో పాటు 3-4 మంది పాకిస్తాన్ ఉగ్రవాదులు కూడా ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ దాడిని ఖండించారు. ఈ ఉగ్రవాదులను భూమి చివరి వరకు వెంటాడి శిక్షిస్తామన్నారు. భారత్ ఇండస్ వాటర్ ఒప్పందాన్ని రద్దు చేసింది. అటారీ సరిహద్దును మూసేసింది. పాకిస్తాన్ రాయబారులను వెనక్కి పంపించింది. కానీ ఇది సరిపోతుందా అంటే అస్సలు సరిపోదు. మనం ఇప్పటి వరకు చేతులు కట్టుకునే ఉన్నాం, కానీ వాళ్ళు ఎప్పటికీ మారరని ఈ దాడితో మళ్ళీ రుజువైంది. కానీ మన ఆర్మీ, మన గవర్నమెంట్ మాత్రం దానికోసం సిద్ధమవుతుంది. ఎలాంటి ప్లాన్ వేస్తున్నారో తెలియదు, కానీ దాడి మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉండబోతుంది. ఈసారి కొట్టే దెబ్బకి పాకిస్తాన్ కోలుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇది పక్కా రాసి పెట్టుకోండి. ఈ దాడి మనల్ని కుంగదీసింది. కానీ కొంతమంది కాశ్మీర్ ప్రజల ధైర్యం మనకి ఆశనిచ్చింది. అందులో ఒక అతను సయ్యద్ అహ్మద్ భట్. ఈ సాధారణ కాశ్మీరీ గాయపడిన ఒక బాలుణ్ణి రాళ్ల మీదుగా 40 కిలోమీటర్ల దూరం వరకు తీసుకెళ్లాడంట. అతను ఒక్కడే కాదు, వందలాది మంది స్థానికులు తమ గుర్రాలతో ధైర్యంతో బాధితులని అక్కడ రక్షించారంట. సోషల్ మీడియాలో ప్రజల కోపం ఉప్పెనలా వచ్చింది. ఈ ఉగ్రవాదులను వదలొద్దు, పాకిస్తాన్ని శిక్షించాలి అని ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు. మన దేశం ఒక్కటే నిలబడింది. రాహుల్ గాంధీ, మోడీ, ఒమర్ అబ్దుల్లా అందరూ ఈ దాడిని ఖండించారు. ఇది కేవలం పహల్గాం దాడి కాదు, భారత్ మీద దాడి. 26 మంది అమాయక ప్రాణాలు కోల్పోయాయి.
కానీ మనం నిశ్శబ్దంగా ఉంటామా అంటే లేదు. మన రక్తం ఉడకాలి, మన గుండెల్లో కోపం రగలాలి. ఈ రాక్షసులను భూమి మీద బతకనీయం. ప్రభుత్వం ఇప్పటికే యాక్షన్ మొదలెట్టేసింది. కానీ మనం కూడా మన వంతు చేయాలి. సోషల్ మీడియాలో ఈ విషయాన్ని వ్యాప్తి చేయాలి. ఉగ్రవాదాన్ని ఖండించండి, మన సైనికులకు మద్దతు ఇవ్వండి. మన దేశం ఒక స్వరంతో లేవాలి. ఈ ఉగ్రవాదులకు వాళ్లకు మద్దతు ఇచ్చే పాకిస్తాన్కు ఒక సందేశం పంపాలనుకుంటున్నాను. భారత్ భయపడదు, భారత్ వంగదు, భారత్ శిక్షిస్తుంది, మిమ్మల్ని అస్సలు వదిలిపెట్టదు. జై హింద్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన సపోర్ట్ని మన గవర్నమెంట్కి, మన ఇండియన్ ఆర్మీకి అయితే ఇస్తాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్కి సబ్‌స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.